నాకు ఫేస్బుక్లో 5,000 మంది ఫ్రెండ్స్, 2,000 మంది ఫ్రెండ్స్, ఒకడన్నాడు 1,50,000 మంది ఫ్రెండ్స్ అంటే వాడికి. అయితే నేను చెప్పా, 1,00,000 రూపాయలు పంపించమని పెట్టరా పోస్టు, నేను అర్జెంట్ అవసరతలో ఉన్నానని. ఒక్కడు కూడా మాట్లాడలేదంట. అంతకుముందు ఏది పెట్టినా నువ్వు నీ షర్ట్ అలా ఉంది, నీ ప్యాంట్ ఇలా ఉంది, నువ్వు అలా ఉన్నావు ఇలా ఉన్నావు అని చెప్పి రకరకాలు పొగిడేవాళ్ళు. 1,00,000 రూపాయలు అత్యవసరంలో ఉన్నా నా ఫ్రెండ్, నిజమైన ఫ్రెండ్ ఎవరో తెలుసుకోవాలనుకుంటున్నా, నాకు పంపించండి అన్నాడంట. గప్చిప్ సాంబార్ పొడి అంటారు కదా, సైలెంట్గా ఉన్నారట. ఒక్కడు మాట్లాడట్లా, సైలెంట్గా ఉన్నారట. అప్పుడు ఆ ప్రేమ నిజమైందేనా?
కాదు.
గట్టి చెప్పండి.
కాదు.
బైబిల్లో ఉంది, పెక్కు మంది స్నేహితులు గలవాడు దరిద్రుడగును అన్నది. ఎక్కువ మంది స్నేహితులు ఉంటే నువ్వు దరిద్రుడు అవుతావంట. నీకు ఎక్కువ మంది ఫ్రెండ్స్ కావాలనుకుంటున్నావా? అయితే దరిద్రుడు అవడానికి రెడీ అవు. ఏమిటి దానికి గల కారణం? ఇంటికి వచ్చిన నీ కష్టార్జితం అంతా వాళ్ళు మధ్యలో ఆ మాట ఈ మాట చెప్పి తినేస్తారు. ఈరోజు నువ్వు ఇప్పించిన బిర్యానీ, నువ్వు ఇప్పించి ఈరోజు మందు, నువ్వు ఇప్పించి ఈరోజు సిగరెట్, నేను నెక్స్ట్ ఇయర్ ఇప్పిస్తాను, నెక్స్ట్ అంటూ నీ కష్టార్జితంతో ఒక ఆట ఆడుకుంటారు. లాస్ట్కి నీ కష్టపడింది నీకు, నీ ఒంటికి చెందదు, నీ ఇంటికి చెందదు, నీ కుటుంబానికి చెందదు, రోడ్డు పాలైపోతుంది. కళ్ళు తెరిచేలోగా స్నేహితులు ఉన్నారని పేరే కానీ దరిద్రుడు అయి కూర్చుంటావు. నీకు తెలుసా, ఈ లోకంలో దరిద్రుడు అయ్యావంటే ఒక్కడిని ఎద్దుకు రాడు. చెరువు నిండా నీళ్లుంటే ఊర్లో కప్పలన్నీ వచ్చి బెకబెక బెకబెక అంటాయంట. అవునా కదా?
అవును.
అంటే నీ జేబుల నిండా డబ్బు ఉన్నప్పుడు, నీ బ్యాంక్ బ్యాలెన్స్ ఫుల్ ఉన్నప్పుడు, నీ క్రెడిట్ కార్డు బాగున్నప్పుడు నీ చుట్టూ ఎవరు తిరుగుతుంటారు? గట్టి చెప్పండి. స్నేహితులు, hi brother, hi brother, hi brother, hi hi bro, bro, ఈ మధ్య బ్రో వచ్చింది, hi bro, hi bro, hi bro, hi bro, hi bro, అందరూ హై బ్రోవే. లాస్ట్కి ఐబ్రో అయిపోద్ది. ఐబ్రో ఏమైంది బ్రదర్ అంటే ఒక పక్క పోయింది బ్రదర్ అంటాడు. సో దయచేసి స్నేహితుల్ని ఎంతవరకు ఉంచాలో అంతవరకు ఉంచండి, ఎంతవరకు నమ్మాలో అంతవరకు నమ్మండి. స్నేహితుని, దేవుని స్థానం స్నేహితునికి ఇవ్వద్దు, ఇంటి వాళ్ళ స్థానం స్నేహితులకి ఇవ్వద్దు. స్నేహితులు ఉండడం మంచిదే, అంతే బైబిల్లో ఉంటుంది, మంచి స్నేహితులు అన్నాడు. దానికోసం కూడా ప్రే చేయండి, ప్రభా మంచి స్నేహితులు ఎవరో నేను కనుక్కునే కృపనివ్వండి, నా శ్రమలో నా కష్టంలో నిలబడే స్నేహితుడై ఉండాలి. దేవునికి స్తోత్రం కలుగును గాక. వాట్సాప్ స్నేహితులు, ఫేస్బుక్ స్నేహితులు కాదు, కానీ నా శ్రమలో నా కష్టంలో నా కోసం ప్రార్థించే స్నేహితులై ఉండాలి. అందుకే ప్రార్థనా పరులు మీకు స్నేహితులుగా ఉండడం మంచిది. ఆత్మీయ సేవకులు మీ కొరకు ప్రార్థించే వారిని ఏర్పరచుకోండి. Be surrounded by good friends, be surrounded by good spiritual people who can pray for you, who can understand you. ప్రార్థించండి. నిజమైన ప్రేమ స్నేహితుల మధ్యలో ఉన్న ప్రేమ కన్నా గొప్ప ప్రేమ యేసయ్య ప్రేమ. తల్లి బిడ్డల మధ్యలో ఉన్న ప్రేమ కన్నా గొప్ప ప్రేమ అలాగే ప్రేమికుల మధ్యలో ఉన్న ప్రేమ కన్నా గొప్ప ప్రేమ యేసయ్య ప్రేమ.
యేసయ్య ప్రేమ.
ఎస్, ప్రపంచంలో గొప్ప సాక్ష్యాలు ఉన్నాయి. Everywhere you go, anywhere in the world, wonderful testimonies. Jesus saved me, Jesus saved me, Jesus protected me.